చిలకలూరిపేట శ్రీ శారదా జడ్పీ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే పత్తిపాటి. ఇక పూర్తి సమాచారం మేరకు, తల్లిదండ్రులు జన్మనిస్తే జీవితాన్నిచ్చేది గురువులని, అందుకే వారిని దైవంగా భావించే సంస్కృతి మాదని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. వేసే ప్రతి అడుగులు శిష్యుల ఉన్నతిని కోరినే కోరుకునే ఈ వృత్తిని మించిన సంతృప్తి కూడా మరెక్కడా లభించదని ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు. గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా చిలకలూరుపేట పట్టణంలోని శ్రీ శారదా జడ్పీ ఉన్నత పాఠశాలలో గురుపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థి తడికమల్ల మోహన్ రావు సొంత నిధులతో ఏర్పాటు చేసిన హరనాథ్ బాబు కళావేదికను పత్తిపాటి, చదలవాడ ప్రారంభించారు. అంతకుముందు వారిద్దరికీ ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వారితో పాటుగా పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
విద్య అత్యంత అమూల్యమైనటువంటిది, అత్యంత ముఖ్యమైనటువంటిది, బాగా గుర్తుంచుకునేటువంటిది. అటువంటి కీలక పాత్ర పోషించేటువంటి ఉపాధ్యాయులు, మా సిఐ కూడా ఉపాధ్యాయుడే అని అనుకుంటా ఒకప్పుడు. నా పైకి రా. మన పట్టణ సిఐ కూడా ఒకప్పుడు ఉపాధ్యాయులే. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని యూనిఫామ్లోకి వచ్చారు ఇప్పుడు పోలీసుగా. ఆ విధంగా ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినటువంటి వారు అనేక మంది ఉన్నత పదవుల్లో ఈ దేశ అత్యున్నత స్థానం వరకు ఎదిగినటువంటి ఉపాధ్యాయులు చాలా మంది ఉన్నారు, వేల లక్షల్లో ఉన్నారు. ఆ విధంగా ఉపాధ్యాయుల పాత్ర చాలా విలువైనటువంటిది. వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. తల్లిదండ్రుల తర్వాత చిన్నారులకి అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే గురువు. ఆ గురువు ఇచ్చేటువంటి విద్యా బోధనే మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది, మీకు శక్తినిస్తుంది. ఆ విధంగా గురువుల్ని ఆరాధించాలి, మీరు పూజించాలి. మేము చదువుకునేటప్పుడు చిన్నప్పుడైతే ఇంకా చాలా సిస్టమ్స్ ఉండేవి, అన్నీ కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ప్రైవేటు విద్యా సంస్థలు వచ్చిన తర్వాత అవన్నీ కనుమరుగైపోయినాయి. ఆ విధంగా ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేమని నేను మరొకసారి మీకు తెలియజేస్తూ, మాకు చిన్ననాటి స్నేహితులు, వయసులో పెద్దవారైన మా తడికమళ్ళ మోహన్ రావు గారు, సిఆర్ మోహన్ రావు గారు, వీరిద్దరూ అత్యంత సన్నిహితులు. ఆ విధంగా తడికమళ్ళ మోహన్ రావు గారి పేరు మీద ఈ వేదికని ఈరోజు నిర్మాణం చేసి దాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ వేదికకు వారి తనయురాలు కానీ వారి సనిన్ల.